ఆకాశంలో నక్షత్రాల ఆనవాళ్లను భూమి మీద శిలలపై చెక్కి సూర్యకాంతి పడే వరుసలో నిలువురాళ్లను పాతిన ప్రాచీన నాగరికతకు సాక్ష్యం ఈ అరుదైన ప్రదేశం. తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లాలో ముడుమాల మురాల్దొడ్డి గ్రామ శివార్లలో ఉంటుంది ప్రదేశం. పదుల సంఖ్యలో నిలువురాళ్లు బృహత్ శిలాయుగం అంటే మెగాలిథిక్ పీరియడ్ నాటివని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ ప్రదేశం గురించి 1935-41 మధ్య ప్రచురితమైన హైదరాబాద్ రాజ్య జియోలాజికల్ పుస్తకాల్లో ప్రస్తావించారు. ఇది నిజాం ప్రభుత్వంలో రక్షిత స్థలాల జాబితాలో కూడా ఉంది. తరువాత 1956లో మరికొన్ని నివేదికల్లో ఇది కనిపించింది. తాజాగా 2003 నుంచి పరిశోధనలు చేస్తున్నారు. దేశంలో బృహత్ శిలాయుగం నాటి అనేక ప్రదేశాలున్నప్పటికీ ఖగోళ శాస్త్రపరంగా కూడా ప్రాధాన్యత ఉండడం వల్ల ముడుమాల మిగతా వాటికంటే ప్రత్యేకంగా నిలిచింది. ఒకప్పుడు దాదాపు 80 ఎకరాల విస్తీర్ణంలో ఉండే ఈ ప్రదేశం ఇప్పుడు 20 ఎకరాలకు కుదించుకుపోయింది. నక్షత్ర మండలాన్ని పోలిన కప్.